హలో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శౌర్య కోలుకొని ఇంటికి వెళ్తూ ఉంటే ఇంటికి తీసుకెళ్తూ ఉంటారు. ఆద్య నవ్వుతూ వెళ్తూ అటు కిషోర్ ఉన్న రూమ్ వైపు చూస్తుంటుంది. అప్పుడు తనకి ఒక విషయం గుర్తొస్తుంది. ఇంతకుముందు చారుతో ఫోన్లో మాట్లాడింది కదా, అది గుర్తొస్తుంది. మరి మా నాన్నను వదిలిపెట్టు అని అంటే నన్ను సింధుభావన్ కలుపు అలాగే వదిలిపెడతాను అని మాట్లాడుతుంది కదా వీడియో కాల్లో. దాంట్లో వెనక ఉన్నదంతా చూసి కనుక్కుంటుంది. అక్కడ ఒక కొటేషన్ రాసి ఉంటుంది కదా, "A good health is the best wealth" అని. ఆ కొటేషన్ చూసి తను అక్కడ లోపలికంతా వెళ్ళి చూసి కనుక్కొని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తుంది. ఇలా మీరు మా నాన్నని ఇక్కడ పెట్టా ఇన్ని రోజులు ఉంచారని మా పెదనాన్నకి కానీ తెలిసిన పోలీస్ రిపోర్ట్ ఇచ్చినా ఏమవుతుందో తెలుసా అని, రిజల్ట్ ఎలా ఉంటుందో తెలుసా అని డాక్టర్ గారిని అడిగితే, మీ నాన్నగారు ఇన్ని రోజులు ఈ హాస్పిటల్లో కోమాలో ఉన్న మాట నిజమేనమ్మా, కానీ ఈరోజు ఆయన కోమాలో నుంచి బయటకు వచ్చి మా నర్సు ఎంత చెప్తున్నా వినకుండా బయటకు వెళ్ళిపోయారు అని అంటే ఆద్య షాక్ అవుతుంది. ఇంకా యువతల చారు వాళ్ళ నాన్న ఇద్దరు రౌడీల్ని పురమాయించి అతను ఎక్కడ కనిపించినా ఒకవేళ మాట వినకపోతే చంపేసైనా అతను అడ్డు తొలగించండి అని రౌడీలకు చెప్తూ ఉంటాడు. కిషోర్ మాత్రం రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మరి వీళ్ళు ఏమైనా మా కిషోర్ ఆద్యని చేరుకోకముందు ఏమైనా చేస్తారా లేదా అనేది ఎపిసోడ్లో చూద్దాం friends. Thank you for watching.